Welcome to our channel. నేను మీ వెంకట్. పాస్టర్ ప్రవీణ్ పగడాల గురించి ఒక్కొక్కరు ఒక్కో రకంగా, కొంతమంది రోడ్ యాక్సిడెంట్ అన్నారు, కొంతమంది హత్య అన్నారు. వీటన్నిటికీ ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడనుందని క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇన్ని రోజులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు బయటికి రావట్లేదు, మీడియాలో మాట్లాడలేరని చెప్పారు. ఇది అన్నిటికీ ఫుల్ స్టాప్ పడనుందని క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరైతే ప్రవీణ్ పగడాల గారి బ్రదర్ కిరణ్ పగడాల గారు, అలాగే ప్రవీణ్ పగడాల గారి వైఫ్ జెసికా గారు మాట్లాడడం జరిగింది. మీకు ఒక్కసారి ఆ వీడియో ప్లే చేస్తా, దాని తర్వాత ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
Praise the Lord. My name is Kiran Pagadala and I'm Praveen Pagadala's brother. I
Kiran Pagadala ఎవరైతే మన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి బ్రదరు, అతను మాట్లాడుతున్నారు.
request your cooperation during this time of investigation. Government was quick to order complete investigation to Praveen Pagadala death. We are thankful for this. As investigation is going on, I appeal to all who are enthusiastically involving into self-investigation to refrain from it, as it is tarnishing the image of Praveen Pagadala garu. Some YouTubers and bloggers are spreading the false information on this death. Some are communally and
ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఆ సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తులే కానీ, లేదంటే పొలిటికల్ లీడర్సే కానీ, ఎవరికి తోచిన వాళ్ళు ఆ ఫాల్స్ ఎలిగేషన్ చేయకండి అని చెప్పి చెప్తున్నాడు.
politically utilizing his death and investigation. I urge all to stop this as a symbol of respect to Praveen Pagadala garu, as it is a service to the church and community, as he never intended to disturb communal harmony in the society. We believe in government investigation and please do not disturb the religious harmony. Thank you so much.
ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వం దర్యాప్తు మీద మాకు నమ్మకం ఉంది, ఆ ప్రభుత్వం దర్యాప్తు చేస్తున్నారు, మీరందరూ ఆ ఫాల్స్ ఎలిగేషన్ చేయకండి, కొంచెం సైలెంట్గా ఉండండి అని చెప్తున్నారు. కిరణ్ పగడాల గారు అలాగే ప్రవీణ్ గారి వైఫ్ జెసికా గారు, మీ సహకారం ఈ దర్యాప్తు సమయంలో కోరుకుంటున్నాము. ప్రవీణ్ గారి మరణంపై పూర్తి దర్యాప్తు జరిపించేందుకు ప్రభుత్వం త్వరితగతిన ఆదేశించిందని మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దర్యాప్తు జరుగుతున్న సందర్భంగా స్వయంగా దర్యాప్తు చేస్తున్న వారి అందరికీ ఒకటే విజ్ఞప్తి, దయచేసి దీన్ని ఇంతటితో నిలిపివేయండి. ఎందుకంటే ఇది ప్రవీణ్ గారి ప్రతిష్టను దెబ్బతీసే ప్రమాదంగా ఉంది. కొంతమంది యూట్యూబర్లు మరియు అలాగే ఆ పొలిటికల్ లీడర్సు తన మరణంపై తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారని, మరికొందరు దీన్ని మతపరంగా రాజకీయ పరంగా వినియోగించుకుంటున్నారని, ప్రవీణ్ గారు సమాజంలో మత సమరసాన్ని కాపాడాలని భావించేవారు. ఆయన సేవలని గౌరవించేటందుకు దయచేసి ఇటువంటి కార్యకలాపాలను నిలిపివేయండి. ప్రభుత్వ దర్యాప్తుపై మాకు నమ్మకం ఉందని ఎవరైతే కిరణ్ పగడాల గారు అలాగే జెసికా గారు చెప్తున్నారు. ఇప్పుడు కొంతమంది యూట్యూబర్లే కానీ, లేదంటే కొంతమంది పొలిటికల్ లీడర్సే కానీ, ఎక్స్ ఎంపీ హర్షకుమార్ లాంటి వాళ్ళు కానీ, లేదంటే ఎవరైతే పాస్టర్ మన అజయ్ బాబు గారు లాంటి వాళ్ళు, అలాగే విజయ్ ప్రసాద్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఇప్పటితోనన్నా ఇంతటితోనన్నా దీన్ని ఇలాగే నిలిపేయండి, ఎలాంటి ఫాల్స్ ఎలిగేషన్ చేయొద్దు. ఎందుకంటే ప్రభుత్వంపై మాకు నమ్మకం ఉంది. ప్రవీణ్ పగడాల గారి తమ్ముడు కిరణ్ పగడాల గారి వీడియోని చూసాము. అలాగే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి వైఫ్ జెసికా గారి వీడియోని కూడా మనం ఒకసారి చూద్దాం.
Praise the Lord. I am Jessica Pagadala. I am deeply grateful for the unwavering support from my Christian brothers and sisters. My love for my husband Praveen remains ever strong, and my children and I feel his presence profoundly. He was an incredible, loving husband and father, and we
ఎవరైతే జెసికా గారు ఉన్నారో సంచలనమైన వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఏదైతే ప్రవీణ్ గారి దర్యాప్తు సమయంలో మనం కొంచెం సమన్వయం పాటించాలని ఆమె క్లియర్గా చెప్తున్నారు.
miss him dearly. I pray that everyone, including those in the media, can understand the pain we are experiencing. During this time, I ask for peace and space for my family to grieve and heal. I urge all the Christians to live in harmony, spreading love, kindness, and peace.
Praveen గారి మృతిపై ఎవరు తప్పుడు ప్రచారం చేయొద్దని, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేస్తున్నారని, అలాగే ఎవరైతే పొలిటికల్ లీడర్సు, రాజకీయ నాయకులు కూడా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ప్రవీణ్ గారి మృతిని ఆసరగా వాడుకుంటున్నారని, అలాగే మన ఎవరైతే కొంతమంది పాస్టర్లు కూడా దీనిపై ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుతున్నారు. ఈ రెండు మతాల మధ్యలో సిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటివి ఏవి చేయకూడదని క్లియర్గా చెప్తున్నారు. కిరణ్ పగడాల గారు, ప్రవీణ్ పగడాల గారి బ్రదరు, అలాగే ప్రవీణ్ గారి వైఫ్ జెసికా గారు చెప్తున్నారు, ప్రభుత్వం పట్ల మాకు నమ్మకం ఉంది. ఎవరైతే యూట్యూబర్సే కానీ, పొలిటికల్ లీడర్సే కానీ ఇకనన్నా వీటికి ఇలాంటి ఏవి ఫాల్స్ ఎలిగేషన్ చేయకుండా నిలిపివేయండి అని చెప్తున్నారు. ప్రభుత్వం మీద వాళ్ళకి నమ్మకం ఉందంటారు. సరే, ఏదేమైనా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినాక ఏదైతే ప్రభుత్వం దర్యాప్తులో విచారణలో ఏముందనేది వచ్చేదాకా మనం వెయిట్ చూద్దాం. యూట్యూబర్సే కానీ రాజకీయ నాయకులు కానీ ఎలాంటి ఫాల్స్ ఎలిగేషన్ చేయకండి.